హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇవాళ ఇంకొక కొత్త డిజైన్ అయితే చూద్దాం. మొన్న అయితే నేను ఇలాంటి డిజైన్ పెట్టానండి. అంటే చేస్తే మీరు చూస్తూ ఉంటే మీకు అర్థమైపోయింది. ఇది నేను ఆల్రెడీ మొన్న బ్లూ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో సర్కిల్ లాగా ఇలా చేశాను కదా, అది చాలామంది అడిగారు. అయితే ఇప్పుడు నేను మీకు అదే డిజైన్ అయితే చూపిస్తున్నాను. ఇక్కడైతే అసలు చాలామంది అడిగారు ఎలా చేస్తారు ఎలా చేస్తారని. నేను ఆ వీడియో అయితే చూపిస్తున్నాను, మీరు చూడండి. నేను మాట్లాడుతున్నాను చెప్పి దాని గురించి చెప్పట్లేదు అనుకోకండి, మీకు అక్కడ చూస్తే అర్థమవుతుంది నేను ఏం చేస్తున్నానని. ట్విస్టెడ్ థ్రెడ్ అయితే నేను అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది వచ్చేసి యాంకర్ థ్రెడ్ తీసుకున్న, సిల్క్ థ్రెడ్ కూడా సేమ్ ఇలానే ప్రాసెస్ ఉంటుంది మీకు. సిల్క్ థ్రెడ్ అయితే మనం థ్రెడ్స్ అయితే ఎక్కువ చుట్టుకోవాల్సి వస్తుంది. యాంకర్ థ్రెడ్ ఏంటంటే ఆల్రెడీ మనకి బంచ్ లాగా ఉంటుంది కాబట్టి చుట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనకు టైం అనేది కొంచెం కలిసి వస్తుంది. సిల్క్ థ్రెడ్ అనేటప్పటికి టైం అనేది ఉండదండి. ఇది ఎగ్జాక్ట్ మనము అన్నీ ఒకటే లెంత్ ఉండాలి కాబట్టి నేను ఆ లెంత్ వైజ్ నేను ఫస్ట్ ఒకటి చేసుకుంటాను కదా, దాని లెంత్ వైజ్ అన్నీ తీసుకొని ఇలా అయితే నాట్ చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ చూపిస్తున్నట్లయితే సేమ్ ఇట్లా నేను రెండు ఈక్వల్గా వచ్చేటట్లు నాట్ చేశాను. అది ఎందుకు అనేది మీకు తర్వాత అర్థమవుతుంది. ఫస్ట్ ఇదైతే నేను ప్రిపేర్ చేసుకుంటున్నా ప్రతిదీ, అంటే నేను ఎన్ని అయితే వేస్తానో అన్ని థ్రెడ్స్ ఒకటేసారి ప్రిపేర్ చేసుకుంటున్నా. ఇలా అయితే నేనైతే బంచ్ తీసుకున్నానండి, యాంకర్ థ్రెడ్ది. యాంకర్ థ్రెడ్ బంచ్ తీసుకొని ఇలా నేను ఫోల్డ్ చేసేస్తున్నాను. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఇట్లా పైన కింద మనం కట్ చేసుకోవచ్చు, లేకుంటే డైరెక్ట్ కూడా ఫోల్డ్ చేసుకోవచ్చు. పైన కింద కట్ చేసుకుంటే ఏంటంటే మనకి వర్క్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇలా కట్ చేశాను. కట్ చేసి దీన్ని మనము 3 ఫోల్డ్స్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే థ్రెడ్ అనేది మనకు బాగా థిక్నెస్ అనేది రావాలి, సన్నగా తీసుకుంటే రాదండి. ఈజీగా ఒక సర్కిల్కి ఒక బంచి ఈజీగా అయిపోతుంది. కంపల్సరీ పెట్టాలి, లేకుంటే ఆ లుక్ అనేది రాదు. ఇప్పుడు మనము సేమ్ కలర్ థ్రెడ్ తోటి మనం మధ్యలో వచ్చేసి ఇలా నాట్ వేసుకోవాలి టైట్గా. కాటన్ థ్రెడ్ అయితే నేను తీసుకున్నాను, అక్కడ సేమ్ పింక్ తీసుకున్నాను. మిడిల్లోకి ఎగ్జాక్ట్గా తీసుకొని ఇట్లా నేనైతే నాట్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అంటే ఊడిపోకుండా ఉంటుందని చెప్పేసి నేను ఒకటికి 2 సార్లు అయితే నాట్ వేసుకొని లాస్ట్లో అయితే ఫ్లవర్ not అయితే 2-3 సార్లు వేసేస్తానండి. మనకి ఏంటంటే డిజైన్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ నేను అది వేసుకున్న తర్వాత మనం ఫోల్డ్ చేసి ఉంటాం కదా ఆ థ్రెడ్స్, మళ్ళీ ఒకసారి కట్ చేస్తున్నాను. ఎందుకంటే మనకి సర్కిల్ లాగా రావాలి కాబట్టి. చాలామంది ఆ సర్కిల్ ఎలా చేస్తారా అనేసి ఐడియా రావట్లేదు. నేను జస్ట్ చూశాను ఎలా చేస్తే వస్తుంది అని చెప్పేసి. నేను ఏ యూట్యూబ్ వీడియోలలో కూడా చూడలేదండి, ఉండదు చెప్పేస్తున్నాను. ఆల్రెడీ నేను ఇది వాళ్ళు నాకు అంటే ఒక పేజ్లో చూసి నాకు పంపించారు, దాన్ని నేను అబ్జర్వ్ చేసి ఎలా చేస్తే ఉంటుందని ఒకటికి 2 సార్లు నేను ట్రై చేశాను. ఒక 2-3 అయితే నాకు రాలేదు సరిగా. ఓకే ఇలా చేస్తే వస్తుంది, అలా చేస్తే వస్తుందని ఫైనల్గా ఇలా అయితే చేశాను. ఆ ట్విస్టెడ్ థ్రెడ్ అయితే ఇప్పుడు యూజ్ చేశాను కదండి, నేనైతే కట్టాను మిడిల్లో. ఇప్పుడు వచ్చేసి దువ్వెనతోటి మొత్తము మనము కోమ్ చేసుకోవాలి, ఎందుకంటే అది రఫ్గా లావు లావుగా ఉంటుంది కాబట్టి మనకు సన్నగా దారం లాగా రావాలనుకుంటే అవన్నీ థ్రెడ్స్ అన్నీ మనకి స్ప్రెడ్ అయిపోవాలి కాబట్టి ఇలా ఉన్న థ్రెడ్స్ అన్నీ నీట్గా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా మిడిల్లో వన్ ఇట్లా మనం మొత్తం రౌండ్గా చేసేసుకోవాలి. ఇక్కడ మీకైతే కనిపిస్తుంది కదా, నీట్గా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ తీసేసుకొని మనకంతా ఇట్లా సర్కిల్ లాగా స్ప్రెడ్ చేసేసుకోవాలి దాన్ని. ఇలా ఇలా చేసుకొని మళ్ళీ ఒకసారి కోమ్ చేసుకోవాలి, నీట్గా కోమ్ చేసుకోవాలండి ప్రతిదీ. ఈ కోమ్ చేసుకోవడానికే మనకు ఈ కాటన్ థ్రెడ్లో ఎక్కువ టైం పట్టింది. సిల్క్ థ్రెడ్కి కోమ్ చేయాల్సిన ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ సన్నగా ఉంటుంది కాబట్టి. ఇది యాంకర్ థ్రెడ్ కాబట్టి అది ఎక్కువ ఉంటాయి కాబట్టి అందులో కాటన్ థ్రెడ్స్ మనం కోమ్ చేస్తేనే ఆ కాటన్ థ్రెడ్స్ అనేవి డివైడ్ అయిపోయి మనకు ఒక బంచ్ లాగా ఫ్లవర్ లాగా కనిపిస్తుంది, లేకుంటే నీట్గా ఉండదు. ఇప్పుడైతే నేను సర్కిల్ లాగా ఒక పేపర్ మనకి ఎంత అయితే కావాలో ఆ సర్కిల్ లాగా నేను ఒక పేపర్ తీసుకున్నాను. దాన్ని కార్డ్బోర్డ్తో కట్ చేసుకొని మిడిల్లో నేనైతే హోల్ పెట్టుకున్నాను కదా, ఎక్కడైతే మనము మిడిల్ పాయింట్ ఉంటుందో అక్కడ ఎగ్జాక్ట్గా పెట్టేసి దాన్ని అసలు కదపకోకుండా రౌండ్గా మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా రౌండ్గా నీట్గా. అసలు మనం ఇప్పుడు ఈ పేపర్ కదిలించామనుకోండి, ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ వస్తుంది కాబట్టి అసలు అటు ఇటు మనం అనేది కదిలించొద్దు, కదిలించుకోకుండా రావాలి. ఈ ట్విస్టెడ్ థ్రెడ్ కూడా కట్ చేయకండి, అది వెనక్కి తీసుకోండి. ఇవి కట్ చేసేటప్పుడు బ్యాక్ తీసుకుంటే ఆటోమేటిక్గా మీకు కటింగ్ అనేది ఈజీ అయిపోతుంది. ఇక్కడ చూసారు కదా, ఇట్లా నీట్గా కటింగ్ అనేది చాలా నీట్గా ఉండాలండి. మనకు మెయిన్ ఫినిషింగ్లోనే దీని అందమంతా వచ్చేస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూసారు కదా నేను చేస్తున్నాను. మనకి సర్కిల్ అనేది ఫస్ట్ మీరు ఏదైనా ప్లాస్టిక్ది అయినా చేసుకోవచ్చు సర్కిల్ది. ఇది మనకంతా ఇది కాదు అనుకుంటే ఇలా చేసిన తర్వాత ఇక్కడ చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. మనకు ఏమైనా ఎక్స్ట్రాస్ ఉంటే అది తీసేసి మళ్ళీ ఒకసారి మనం ఇలా చేసేసుకుంటే నీట్గా అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కోమ్ చేసేసుకుంటే ఏమైనా డస్ట్ ఉన్నా కూడా నీట్గా మనము కిందకి పడిపోతుంది, నీట్గా ఉంటుంది వర్క్ అనేది. ఇలా చేసుకోవాలి మనం ఈ సర్కిల్స్. సేమ్ ఇదే ప్రాసెస్ మనకు సిల్క్ థ్రెడ్స్ కూడా అప్లై చేసుకోవాలండి. ఇక్కడైతే మీరు చూస్తున్నారు కదా నీట్గా ఇలా వచ్చేసింది మనకి. ఇప్పుడు దీన్ని మనం ఎలా కావాలనుకుంటే అలా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, చాలా నీట్గా చేసుకోవాలండి. ఇది మనం ఇప్పుడు శారీకి అయితే యాడ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అసలు, చాలా హైలైట్గా కూడా ఉంటుంది. ఈ డిజైన్స్ అన్నీ అనేవి మనకు కొంచెం అన్నీ వేసుకునే దాన్ని బట్టి, కస్టమర్స్ అడిగేదాన్ని బట్టి, కానీ కాస్ట్ అయితే యాంకర్ థ్రెడ్ ఎక్కువ పడుతుందండి. సిల్క్ థ్రెడ్ బడ్జెట్లో అయిపోతుంది కానీ దాంట్లో కష్టం ఎక్కువ ఉంటుంది. ఇది బడ్జెట్ అనేది మనకు మినిమం అయితే మనకు థ్రెడ్స్కే సరిపోతుంది ఒక 300 వరకు. అందుకనే మనము ఇలా యూజ్ చేసుకోవాలి. ఇలా వచ్చేస్తే మొత్తం అన్నీ ఇలా అయిపోయాక దీనికి మనం ఏదైనా పైన బీడ్ కానీ అలా పెట్టుకోవచ్చు. అదే శారీని బట్టి. నాకు ఇదైతే శారీలో వైట్ ఉందని చెప్పేసి నేను ఇలా వైట్ అయితే పెట్టేసుకున్నాను. వైట్ బీడ్లో హాఫ్ సర్కిల్ బీడ్స్ మీరు చూసారు కదా ఎంత మనకి బంచెస్ లాగా చాలా నీట్గా కనిపిస్తున్నాయో. చాలా హైలైట్ వచ్చింది డిజైన్ అయితే. ఇంకా కస్టమర్ తీసుకెళ్ళలేదు, చాలా రోజులైంది పాపం, తను ఇచ్చి 1 మంత్ పైన అవుతుంది. కానీ నాకు అంటే చేశాను కానీ శారీ కుట్టడం లేట్ అయిపోయింది. అయితే కుట్టేసేసి పెట్టేశాను, వీడియో కూడా తీశాను మీకోసం. చాలా బాగా వచ్చింది, తను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనుకుంటా. మీరైతే ఇది చూడండి, మీకు నచ్చితే కంపల్సరీ లైక్ చేయడం మర్చిపోవద్దు.